పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ప్రత్తిపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఎడ్ల పందాలు జరుగుతున్నాయి. ఈ నెల 23వ తేదీ వరకు జరగనున్న ఈ పోటీలకు ముఖ్య అతిథిగా మంత్రి సవిత హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎడ్ల పందాలు నిర్వహిస్తున్న ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావును మంత్రి అభినందించారు.
రైతుల పక్షపాతి, రైతుల కోసం అహర్నిశలు కష్టం పడిన వ్యక్తి, తెలుగు జాతి ప్రజల్ని గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రపంచ దేశాలకు మరి చాటి చెప్పిన వ్యక్తి, కళారంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు వర్ధంతి 18వ తారీఖు నుంచి మరి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు కాబోయే ముఖ్యమంత్రి గారు భావితరాల కోసం మరి ఈరోజు ఏదైతే యువగళం పాదయాత్ర 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న మాటకు కట్టబడి దేశ విదేశాలు తిరిగి పెట్టుబడులు తీసుకొస్తూ మరి ఈ రాష్ట్రానికి భావితరాల భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ బాబు గారు అంటే 23వ తారీఖు ఆయన జన్మదినం. అంటే మొదలు పెట్టడం తాతగారి మరి వర్ధంతి రోజు, మరి ముగింపు 23వ రోజు యువగళం అధినేత నారా లోకేష్ బాబు 6 రోజులు రంగరంగ వైభవంగా ఏదైతే సంవత్సరం పాటు రైతులు కష్టపడి వారిలో కూడా ఉత్సాహాన్ని, వారిలో కూడా మేము సైతం మీకోసం ఉన్నామనేటట్లుగా మరి మాజీ మంత్రివర్యులు 4 సార్లుగా మంత్రిగా ఎమ్మెల్యేగా పనిచేసి మరి స్థానిక శాసనసభ్యులు పెద్దలు పత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో ఏదైతే 14, 19లో మొదలు పెట్టారో ఇది 5వసారి మొదలు పెట్టడం.